చరణ్ టీవీకి స్వాగతం. ఇరిగేషన్ అధికారుల అండతో మట్టి రవాణా, చట్టాన్ని చుట్టంగా మార్చుకున్న అవినీతి అధికారులు, చెరువులను కాపాడాల్సిన అధికారులే మట్టి మాఫియాలకు అమ్ముడుపోయారు. ఇటీవల కౌడిపల్లి మండలంలోని వెల్మకన్న గ్రామ మాదన్నకుంటలో మట్టి తవ్విన సంగతి తెలిసిందే. విచారణ చేసిన ఇరిగేషన్ అధికారులు చేతులు తడపగానే మట్టి మాఫియాలను వదిలేసిండ్రు. గత రాత్రి కౌడిపల్లి మండలం సదాశివునిపల్లి గ్రామ కొర్రకుంట చెరువు నుండి ఇటుక బట్టీలకు మట్టి రవాణా జోరుగా నడుస్తుంది. చర్యలు తీసుకోవాల్సిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యంత్రాంగం చూసి చూడనట్లు వ్యవహరించడం ఏమిటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. పై విషయమై కౌడిపల్లి ఇరిగేషన్ డిప్యూటీకి ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదు.